అకాల వర్షాల వల్ల గత యాసంగిలో కూడా యాసంగిలో కూడా మూడు సార్లు అకాల వర్షాల వల్ల వేసుకున్న పంటలన్నీ మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. మళ్ళీ మొన్న వానాకాల పంటలు వేస్తే మళ్ళీ మొన్న అందరూ తెలిసిందే భారీ వర్షాల వల్ల మొత్తం వాళ్ళ బతుకులు సర్వనాశనం అయిపోయినాయి. లాస్ట్కి పంట వేసుకుందామంటే చేతిలో చిల్లి గవ్వ లేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు బ్యాంకులలో రుణాలు తీసుకుందామంటే ఈ మహానుభావుడు రుణమాఫీ చేస్తానాడు, లక్షల రూపాయలు లక్ష రూపాయలు రుణమాఫీ అంటే నేను పోటుగాడు చేస్తారు కావచ్చు అని చెప్పి రైతులంతా నమ్మిర్రు. వడ్డీకి వడ్డీ అయింది. బ్యాంకులలో పోతే రుణాలు ఇచ్చే పరిస్థితి లేదు. బయట అడ్డీకి పావుసారు వడ్డీ తీసుకునే పరిస్థితి లేదు, మళ్ళీ కట్టే పరిస్థితి లేదు. మళ్ళా ఉంటుందా పోతుందా పంట చేతికి వచ్చేదాకా రైతుల పరిస్థితి గ్యారెంటీ లేని జీవితాలు రైతులవి. దీనివల్ల మళ్ళా ఈసారి పంటలు వేసుకుందామంటే వాళ్ళ ఇబ్బందికర పరిస్థితిలో రైతాంగం ఉంది. వేల ఎకరాలు ఇవాళ మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. ఒక్క కరీంనగర్ జిల్లాలోనే అధికారుల యొక్క లెక్కల ప్రకారము ముప్పై వేలకు పైగా ఎకరాలు ఇలా పంట నష్టం జరిగింది ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. అది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పదిహేడు పదిహేడు వేల ఎకరాల వరకు పోయినట్టు సమాచారం, ఇంకెక్కువ. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇది అందరూ చూస్తున్నారు, దేశం అంతా చూస్తుంది, తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తున్నారు, అన్ని జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. కానీ ఈ తొమ్మిది సంవత్సరాలు నష్టపోతున్నారు. ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో రాష్ట్ర ప్రభుత్వము రైతాంగం ఇంత బాధపడుతున్నప్పుడు కూడా ఎవ్వరికి ఒక్క నయా పైసా ఇచ్చిన దాఖలు లేవు ఎక్కడ కూడా. కనీసం ఆదుకుందామన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. మొన్న బా అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడుతుంటే రాముడికి వచ్చిండు, హెలికాప్టర్లు వచ్చిండు సార్, టోపు పెట్టుకున్నాడు, చిలకట్ట పట్టుకున్నాడు. ఏమైంది అంటే లేదు పదివేల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇస్తా అని చెప్పన్నాడు. దాని తర్వాత ఏం చేసిండు, ఐదు వందల కోట్ల రూపాయలను నువ్వు కేటాయిస్తున్నా అని చెప్పన్నాడు. నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేసినా అన్నాడు. తీరా నేను అసెంబ్లీలో చూస్తే వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్పినంటే నూట యాభై కోట్ల రూపాయలు రిలీజ్ ఖర్చు పెట్టినట్టు, రిలీజ్ చేసినట్టు వాళ్ళు. నూట యాభై కోట్ల రూపాయలు ఇచ్చినాను, అప్పుడు ఐదు వందల కోట్లు పోయినాయి, నాలుగు వందల యాభై కోట్లు పోయినాయి, నూట యాభై కోట్లకు లెక్క వచ్చింది. అఫీషియల్ గానే అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. దానిలో ఇప్పటికో ఇరవై శాతం మంది రైతులకు కూడా పైసలు ముట్టలే. వారం రోజు చిట్కేసిండు, వారం రోజు లోపల మీ అకౌంట్లో పైసలు పడతాయి, నన్ను చూడు నా అందం చూడనట్టు ఏ చూసుకున్నట్టు రైతులందరూ అకౌంట్ చూసుకుంటారు, టిక్ టిక్ అనే బిల్ వస్తుంది కావచ్చు అని చెప్పని. ఫస్ట్ నాడు మోడీ గారి రైతు కిసాన్ సమ్మాన్ నిధి తప్ప వేరే ఏం రావు.
తీరా రైతులు చూసరికి అరే మోడీ గారు వేసిన రైతు కిసాన్ సంబంధించి సౌండ్ వస్తుంది మా టీవీ మా మొబైల్ వల్ల, ఈ ముఖ్యమంత్రి పదివేల రూపాయలు వేస్తే వచ్చిన అవసరం వాళ్ళు అనుకుంటారు పాపం. ఒక్కరికి పైసలు ఇవ్వాలి. ఈ నువ్వు నిజంగా నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మహానుభావుడు నువ్వైతే శ్వేతపత్రం విడుదల చేయి. ఫసల్ బీమా గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నిన్న ఎనిమిది సంవత్సరాలు ఎందుకు మాట్లాడలే నువ్వు? సరే ఫసల్ బీమా గురించి మాట్లాడినావు, ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు మాట్లాడలే. ఈ పంటల బీమా ఏమైంది? ఎంత అమౌంట్ కట్టినావు బీమా సంస్థలకు? రైతు బీమా రైతు బీమా ఎంత కట్టినావు? ఎన్ని కోట్లు కట్టినావు? ఎంత నష్టపరిహారం వచ్చింది? ఎంతమందికి ఇచ్చినావు? శ్వేతపత్రం విడుదల చేయి. నువ్వు చేయవా, ఇంకోళ్ళు చేయనియవా? మన కొత్త సమగ్ర పంటల బీమా పథకం మళ్ళీ స్టార్ట్ చేసినాడు, మళ్ళీ కొత్త స్టార్ట్ చేసాడు. ఎన్నికలు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త స్కీమ్స్ పెడతాడు. ఇక పార్టీ ఆయన దుకాణం పనిచేస్తాడు, ఇక కొత్త దుకాణం చేస్తాడు. ఇక మళ్ళీ ఊరించుకుంటే మాటలు చెప్తాడు. మళ్ళీ ఏమే అప్పుడు కేసీఆర్ అద్భుతాలు సృష్టించడానికే నన్ను దేవుడు పుట్టించున్నాడు, కుండ భూమి అంతా బద్దలైపోతుంది, నేను ప్రకటన వేస్తున్నా అని చెప్పి మొత్తం ఊరించుకుంటా మాటలు చెప్పిండు. ఫ్రీ యూరియా ఇస్తాడు, ఒక్కరికి ఇయ్యలే ఫ్రీ యూరియా, ఒక్కరికి ఇయ్యలే. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యూరియా ద్వారా కానీ రైతు కిసాన్ సమ్మాన్ నిధి కానీ దీని ద్వారా రైతుకు ఒక్క ఎకరానికి ముప్పై వేల రూపాయలకి లాభం చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వము ఒక్క పైసా కూడా కనీసం రైతాంగానికి లాభం చేసే పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కర్లేదు. అక్కడెక్కడో వేండు పంజాబ్ పోయి పని చేసాడు. మరి తెలంగాణ రైతులు ఏం పాపం చేశారు? ఏడేమైనా చేతులు వస్తారు, తెలంగాణ రైతులు అది కూడా మాత్రం చేతులు వస్తారు, పంజాబ్ పోయి మాత్రం చెక్కులు చేసిండు. ఆ చెక్కులు కూడా సగం చేయలే. ఇక్కడ రైతులు మాత్రం ఏమన్నా కానీ నీకు ఓటేసి గెలిపించి నీకు ప్రభుత్వాన్ని అప్పయిపోయిన రైతులు, తెలంగాణ రైతులు మాత్రం నీ కళ్ళ కనబడతలేరు. వాళ్ళు వాళ్ళ పోతే అరిగి కోసపెడుతున్నావు, వాళ్ళ బతుకులు సర్వనాశనం చేస్తున్నావు. పంజాబ్ పోయి మాత్రం చెక్కులు తెచ్చినావు. ఈడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, పంట పొలాలు మొత్తం మునిగిపోయినాయి, ఇండ్లు కొట్టుకపోయినాయి, పశువులు చనిపోయినాయి, ఇండ్లు కూలిపోయినాయి. కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాలి. పోయిండు మహారాష్ట్ర పోయి రాజకీయాలు చేస్తున్నాడు ఆయన. ఇక్కడ ఇక్కడ రైతు ప్రజలు మర్చిపోయింది. ఇక్కడ ఇక్కడ కొడుకు చూసుకుంటాడట, ఇక్కడ ఇక్కడ కొడుకు ప్రజలు చూసుకుంటాడట, బిడ్డ దందాలు చూసుకుంటుంది, అల్లుడు కమిషన్ చూసుకుంటాడు. వీళ్ళు పంచుకున్నారు వీళ్ళు. ఇక ఇవాళ ఇవాళ కల్వల ప్రాజెక్టు ఇలా ఐదు వేల ఎకరాల ఆయకట్టు విస్తీర్ణం చెందింది. ఇది మూడోసారి ఇప్పుడు డ్యామేజ్ అయింది. మూడోసారి మొదటిసారి డ్యామేజ్ అయితే ఏడెనిమిది సంవత్సరాలు దాన్ని కూడా పట్టించుకోలే. ఎందుకంటే బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ కాలంలో కట్టింది కాబట్టి ఉన్నటువంటి దాన్ని కట్ట కన్స్ట్రక్షన్ చూసి రాబోయే రోజుల్లో దీంతో వల్ల ఇబ్బంది వస్తుందా రైతులకు, ప్రజలకు ఇబ్బంది వస్తుందా అని గుర్తించాలి. ఏం చేస్తున్నావు ఇప్పుడు నువ్వు యూకే పని అని చెప్పరాదు.
ఇప్పటికి ఇన్ని రోజులే ఇంతవరకు అంచనా తయారు చేయాలి. ఇక పాపం అధికారుల పరిస్థితి ఎట్లుందంటే నష్టపరిహారము వాస్తవానికి తక్కువ రాస్తారు పాపం వాళ్ళు, ఎందుకు ఇబ్బంది పడదని చెప్పి. వాస్తవాలు రాస్తా కూడా గింత ఎక్కువ రాస్తావా అని చెప్పి అధికారులు గద్దిస్తాడు, బెదిరిస్తాడు. ఇప్పుడు సస్పెండ్ చేస్తాడు, ట్రాన్స్ఫర్ చేస్తాడు. వాళ్ళు తక్కువ రాయమంటాడు, తక్కువ రాస్తే ప్రజలు ఒప్పుకోరు. కరెక్ట్ రాస్తే అప్పటికే తక్కువ రాస్తే ప్రభుత్వం ఒప్పుకోదు. వాళ్ళు ఈ అడగత్తరలో పోక చెక్కలకు అయిపోయింది అధికార పరిస్థితి. ఇప్పటి వరకు అంచనా తయారు చేయాలి. ఇవాళ నేను వస్తానని చెప్పి ఐదో తారీఖు డేట్ మీద తయారు చేస్తుంది ఇవాళ. ఇది వల్ల దీని ద్వారా బ్రాహ్మణపల్లి, నర్సింగాపూర్, రామకృష్ణాపూర్, కాపుపల్లి, పోతిరెడ్డిపల్లి, వీణవంక, కొండపాక, బందనపల్లి అనేక గ్రామాలు దాదాపు మోటార్ ద్వారా లిఫ్ట్ చేసేది మూడు నాలుగు గ్రామాలు ఉన్నాయి, ఐదారు గ్రామాలు ఉన్నాయి కూడా పైప్ లైన్ ద్వారా. కాబట్టి వీటన్నిటి విషయంలో ఇవాళ రైతులు నష్టపోతుంటే ఇదో మత్స్య కార్మికులు కలిసి పాపం ఎనభై కుటుంబాలు దీన్ని ఆధారపడ్డాయి. పోయిన సంవత్సరం పట్టుకోలే వాళ్ళు, ఈ సంవత్సరం ఇట్లా నష్టపోయారు. దాదాపు యాభై లక్షల రూపాయలు నష్టపోయిన వాళ్ళు. కనీసం వాళ్ళ గురించి ముద్రలు వాళ్ళు పట్టించుకోరు రాష్ట్ర ముఖ్యమంత్రి.
రెండు నెలల బట్టి రిక్వెస్ట్.
కాబట్టి కనీసము ఆ కట్టడాన్ని చూసి అంచనా వేసి ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపడితే న్యాయం జరుగుతుంది. కట్టినప్పుడల్లా అయినప్పుడల్లా సంవత్సరానికి అమాసకు పున్నమసారి వచ్చి చూసి దీనికి లక్ష రూపాయలు ఇస్తాము, రెండు లక్షల రూపాయలు ఇస్తాము. ఏం చేస్తున్నావు ఇలా మద్యం టెండర్లు ఏం చేసినావు? నవంబర్ వరకు లాస్ట్ మద్యం టెండర్లు దరఖాస్తుల ద్వారానే దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి రాష్ట్ర ముఖ్యమంత్రికి దరఖాస్తుల ద్వారానే. అది నవంబర్ వరకు లాస్ట్, ఇంకా టైం ఉన్నది. నవంబర్లో ఉంటావా పిక్తావా నీకే గ్యారెంటీ లేదు. అది ఈయన రెండు సంవత్సరాలు ఓడిస్తాడట, టెండర్ పెడతాడట. పోయినసారి యాభై వేల కోట్ల రూపాయలు వచ్చింది ఆదాయం, ఈసారి డెబ్బై వేలు లక్ష కోట్ల ఆదాయం చంపుకుంటాడు. ఇక ఏం చేస్తున్నావు పైసలు మరి? రుణమాఫీ చేస్తే ఎంత వస్తుంది? ఇరవై వేల కోట్ల రూపాయలు వస్తుంది ఖర్చు ఖర్చు. ఏం చేస్తున్నావు? యాభై వేల కోట్ల రూపాయలు ఏం చేస్తున్నావు? రుణమాఫీ ఏవే, సబ్సిడీ ఎత్తేస్తావా, అకాల వర్షాల వల్ల ఇటువంటి భారీ వర్షాలు నష్టపోయిన రైతులు ఆదుకోవా, ఫ్రీ యూరియా వేస్తాను ఇయ్యవా. ఏమి ఇయ్యకుండా నువ్వు రైతులు మోసం చేస్తే ఇలా ఎంత ఇబ్బంది వస్తుంది వాళ్ళ. ఇప్పటికి ఇన్ని రోజులే ఇలా టీఆర్ఎస్ సోషల్ మీడియాలో పెట్టారు. అసలు ఎక్కడ ప్రాజెక్టు డ్యామేజ్ కాలేదట. డ్యామేజ్ అయితే పదిహేను రోజులు కూడా మొత్తం పూర్తి చేస్తున్నాడు. ఇప్పటికే వారం రోజులు పూర్తి చేస్తున్నాడు. ఏమయ్యాలి మరి? ఏడ ముఖ్యమంత్రి తిరిగిండు అసలు? అంచ కేంద్ర ప్రభుత్వాన్ని మా అమిత్ షా గారిని, మా కిషన్ గారి నేతృత్వంలో మేము పోయి కలిస్తే నెక్స్ట్ డేనే కేంద్రం నుంచి కమిటీ వచ్చింది. కమిటీ వచ్చి కనీసం ఎంత అంచనాలు మీరు చెప్పండి, ఎస్టిమేట్ తయారు చేసారా మీరు, నష్టం ఎంత జరిగింది చెప్పంటే ఇంత రిపోర్ట్ లేవు, ప్రభుత్వం దగ్గర రిపోర్ట్ లేవు. అరే కేంద్ర ప్రభుత్వం ఇంత సహకరిస్తుంది కదా.
ఆయన ఇచ్చే మొత్తం ఎన్డీఆర్ఎఫ్ఏ. ఈ ఎనిమిది సంవత్సరాలు ఎన్డీఆర్ఎఫ్ నిధులు మూడు వేల కోట్ల రూపాయలు, దానిలో సగం దారి మళ్ళించిండు ఎన్డీఆర్ఎఫ్, సగం దారి మళ్ళించిండు. ఇంకా సగానికి లెక్కనే లేదు. ఇది నేను చెప్పింది కాదు, అధికారిక లెక్క చెప్తుంది ఇవాళ. కానీ రిపోర్ట్ ఇచ్చింది దాని మీద. పదిహేను ఫిఫ్టీ పర్సెంట్ లెక్క లేవు, ఫిఫ్టీ పర్సెంట్ ఏమో మొత్తం అన్ని నిధులు దారి మళ్ళించిండు. కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తు కింద నిధులు ఇవన్నీ కూడా.